ముకుంద జ్యూలరీ ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ జూబిలీ హిల్స్ బ్రాంచ్ త్వరలో ప్రారంభం నమస్కారం మీరు చూస్తున్న సుమన్ టీవీ నేను మీ కీర్తి నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు నమస్తే సురేష్ బాబు గారు కీర్తి గారు నమస్కారం అండి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నా వరకు నేను ఎంతమందిని కదిలించినా అందరం సోసోగానే ఉన్నాం అనుకున్నాం ఇప్పుడు ఆశలన్నీ ట్వంటీ ట్వంటీ సిక్స్ పైనే ఉన్నాయి మరి వచ్చే సంవత్సరం తెలుగు వారి సంవత్సరాది ఉగాది అయినప్పటికీ న్యూ ఇయర్ అనే ఒక ఫ్రెష్ థాట్స్ వివిధ రాశుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం అండి ఇరవై ఇరవై ఆరో సంవత్సరం జనరల్ గా లాస్ట్ ఇయర్ అంత ముందు కంపేర్ చేసి నేను చెప్పానండి ఉగాది ఫలాల్లో కూడాను విశ్వావసునామ సంవత్సరం ప్రపంచం అంతా యూనివర్సల్ లవ్ ఓకే ఒక పీస్ హార్మోనీతో ఉంటుంది అంత కంపేర్ చేసుకుంటే క్యాలెండర్ ఇయర్ సో ఇప్పుడు ట్వంటీ ట్వంటీ సిక్స్ చూసుకుంటే ప్రతి ఒక్కరికి నాయకత్వ లక్షణాలు ఉంటాయి ప్రతి ఒక్కళ్ళకి ప్రొఫెషన్ ఒక స్టెప్ ముందుకు వెళ్తారు ప్రతి ఒక్కళ్ళు కూడాను ఏదో ఒక కొత్త ఆపర్చునిటీ వచ్చే అవకాశం చాలా మందికి ఉంటుంది సో ఎందుకంటే ఇది రాజరిక లక్షణాలు కలిగి రిస్క్ టేకింగ్ ఎబిలిటీస్ జనాలకు చాలా ఎక్కువగా ఉండేసి ఈ టైంలో కొత్తగా ఆపర్చునిటీస్ కొత్తగా ప్రాజెక్ట్స్ కొత్తగా ప్రమోషన్స్ అన్నీ కొత్తగా వాటిలో అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి ప్రతి ఒక్కళ్ళు వీళ్ళు సద్వినియోగం చేసుకుందామని చెప్పేసి మనం కోరుకుందాం అలానే పన్నెండు రాసులు వారికి ఎక్కడెక్కడ ఛాలెంజెస్ ఉన్నాయి ఎక్కడెక్కడ అనుకూలమైన వాతావరణ పరిస్థితులు ఉన్నాయో తెలుసుకుందాం శాస్త్రాల్లో చెప్పినట్లుగా మనం డిస్కస్ చేసుకుందాం కొన్నిసార్లు మనకి మీనింగ్స్ తఫ్గా అనిపించవచ్చు కానీ వాస్తవం డేంజర్ అనగానే భయపెడుతున్నారు అనుకోకుండా ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండాలని గమనించుకుంటే పోతుంది సో ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతోనే మనకి మహర్షులు ఇచ్చిన ఈ జ్ఞానాన్ని నేను ఆన్ చేస్తున్నానండి సో మధ్యలో వెస్టర్న్ ఆస్ట్రాలజీ అని సోషల్ మీడియా అని రకరకాల గూగుల్లో వస్తాయి కానీ యాజ్ మూలతంగా చెప్తానికి మనం ప్రయత్నించాలి సురేష్ బాబు గారు ఇప్పుడు అంటే ఇప్పుడు మనం ఈ రోజు చేయబోయే ఈ రాశి ఫలాలు ట్వంటీ ట్వంటీ సిక్స్ కి సంబంధించి ముఖ్యంగా ఏ గ్రహాలు ఎప్పుడెప్పుడు మారుతున్నాయి వాటి రిజల్ట్స్ ఎప్పుడెప్పుడు వరకు స్టేబుల్ గా ఉండి మళ్ళీ మనం మళ్ళీ ఇయర్లీ రాశి ఫలాలు చెప్పుకోవాల్సిన అవసరం అంటారు మనకి రెండు రకాలు అంటే మంత్లీ ఫలాలు మనకి కొన్ని గ్రహాలు చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతాయండి కొన్ని స్లోగా మూవ్ అవుతాయి ఎన్ని స్లోగా మూవే గ్రహాలన్నీ ఇయర్లీ ఫలితాలు చెప్పుకుంటారు శని రెండు నాలుగు మూవ్ అవుతాడు గురువు సంవత్సరానికి మూవ్ అవుతారు రాహుకేతలు వన్ అండ్ హాఫ్ ఇయర్ గా మారుతూ ఉంటారు అంటే ఇవి మారినప్పుడు చాలా ఎక్కువగా లాంగ్ రన్ ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి వర్ష ఫలములు లేదా ఇయర్లీ రాశి ఫలాలు లేదంటే మనకి ఇందులో ఉగాది రాశి ఫలాలు వాటి గురించి చెప్పుకుంటాం మంత్లీ కొన్ని గ్రహాలు మారుతుంటాయి సూర్యుడు కుజుడు శుక్రుడు తర్వాత బుధుడు ఈ గ్రహాలు మనకి మంత్లీ మారుతూ ఉంటాయి రెండున్నరకు ఒక రోజు వచ్చేటప్పుడు చంద్రుడు మారుతూ ఉంటారు అందుకని మనకి మంత్లీ ఫలాల్లో ఈ నాలుగు గ్రహాలు ఎక్కువ చెప్పుకుంటాం సూర్యుడు గురించి కుజుడు గురించి బుధుడు శుక్రుడు గురించి మాట్లాడుకుంటాం ఇయర్లీ ఫలితాలు చెప్పుకున్నప్పుడు యూజువల్గా మనకున్న ట్రెండ్ ఏంటండి శని గురువు రాహుకేతుల గురించి మాట్లాడుకుంటాం అందులోనే ముఖ్యంగా శని గురించి ఎక్కువ మంది మాట్లాడుకుంటాం అయితే ఈసారి మనకేమవుతుందంటే శని మారట్లేదు ఆయన రెండున్నర సంవత్సరం కాబట్టి లాస్ట్ ఇయర్ మారారు కాబట్టి ఈ హోలీ ఇయర్ అంతా ఒకేలాగా ఉంటుంది ఉండదు గురువు మాత్రం ఖచ్చితంగా జూన్ రెండో తారీఖు మారుతూ ఉన్నారు రాహుకేతులు ఇయర్ రెండులో డిసెంబర్ సెకండ్ లో మారుతున్నారు మనం గమనించుకుంటే లాస్ట్ హోల్ ఇయర్ సిక్స్ మంత్స్ ఎలా ఉంటుందో అదే రిజల్ట్ కంటిన్యూ అవుతూ ఉంటుంది వచ్చే సిక్స్ మంత్స్ వరకు కూడా బట్ గురువు మాత్రం జూన్ లో మారుతూ ఉంటారు అయితే ఈ మధ్యలో వేద విపరీత వేద అన్న చిన్న కాన్సెప్ట్ ఉంటుంది కొంచెం ఫలితాలు అటు ఇటు తేడా అనమాట చూసుకుంటే ఈ ఇయర్ ప్రతి ఒక్కరికి నాయకత్వ లక్షణాలు కొత్త కొత్త అపార్చునిటీస్ ప్రొఫెషనల్ లో ముందుకు చాలా దూసుకునిపోయే తత్వం ప్రతి ఒక్కళ్ళలో కనిపిస్తుంది రెండు వేల ఇరవై ఆరు మొత్తం తెలియజేస్తారు మనం వృషభ రాశి చూసుకున్నాం అనుకోండి లాస్ట్ ఇయర్ లో వన్ ఆఫ్ ది బెస్ట్ రాశి ఎవరంటే రాశి చాలా ప్లానర్స్ అనుకూలంగా ఉన్నాయి అంతకుముందు ముందు వాళ్ళు ఇబ్బందులు పడినా కానీ ఉన్నారు నేను కూడా నా క్లయింట్స్కి వాళ్ళకి వెళ్ళి నా కళతో చూసిన పెళ్లి కావటము ఫారిన్ వెళ్ళటం అప్పుడు దాకా జాబ్ లే జాబ్ రావటం ఇవన్నీ చాలా మంచి మంచి జరుగుతూ ఉన్నాయి కొంతమంది క్లయింట్స్ ఏమంటే మేము ఐదు అనుకున్నామండి మూడు బాగున్నాయండి ఇంకా రెండు పెండింగ్లో ఉన్నాయండి ఇంకా టైం ఉంది కదండి నేను చెప్పటం ఇలా ఉంది కొంతమంది నిజంగా ప్రాబ్లమ్స్లో ఉన్నారు అప్రోచ్ అయ్యారు ఆ తర్వాత వాళ్ళకి కొన్ని పరిహారాలు అవన్నీ చెప్పటం అవన్నీ జరిగిందండి సో ఈ సంవత్సరం కూడా జూన్ వరకు చాలా బాగుంటుంది ఈ రాశి వాళ్ళకి అంటే మేజర్ గా ఉన్న గ్రహాలు ఈ రాశి వాళ్ళకి ఇంకా అనుకూలంగానే ఉందండి ఇంకొక సిక్స్ మంత్స్ వాళ్ళ లాస్ట్ ఇయర్ ఉన్న గడిపిన లెగసీని ఆ యొక్క స్మూత్నెస్ ని ఇంకా స్టిల్ ఎంజాయ్ చేస్తారు సూపర్ సో వృషభ రాశిలో చూసుకుంటాం కృతిగా రెండు మూడు నాలుగు పాదాలు తర్వాత రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మృగశరా ఒకటి రెండు పాదాలు అంతా మనకి ఉంటారండి పేరు బలంగా చూసుకుంటే వాళ్ళకి ఈ ఊ ఏ ఓ వా వు వే ఓ అనే లెటర్స్ అంతా ఈ ఇందులో ఉంటారండి చాలా పాపులర్ నేమ్స్ అండి ఇందులో ఉంటాయి ఉషా కాని వెంకటేశ్వర్లు మనకి ఎక్కువగా పిలిచే పేర్లు అంతా ఇందులో ఉంటారండి వృషభ రాశిలో ఇందులో నాలుగు గ్రహాలలో మనం కన్సంట్రేషన్ చేస్తే గురు గ్రహం ఒక్కళ్ళు మాత్రం వీళ్ళకి జూన్లో మారుతూ ఉన్నారండి మిగతా గ్రహాలు పెద్దగా ఎక్కువ మారేది ఏమీ లేదు ఓన్లీ డిసెంబర్లో రాహుకేతులు మారుతున్నారు వీళ్ళకి శని లాస్ట్ ఇయర్ ఈ ఏడు వచ్చే ఏడు కూడా అనుకూలంగా ఉన్నారు అంటే మేజర్ గ్రహం శని చాలా అనుకూలంగా ఉన్నారు వృషభ రాశి వాళ్ళకి చాలా అడ్వాంటేజ్ మనం ఓవరాల్ గా చూసుకుంటే లఘు గోచారం సూక్ష్మ గోచారం ప్రకారం శని వల్ల ధనలాభం వస్తుంది గురువు వల్ల వచ్చిన ధనం వృద్ధి చెందుతూ ఉంటుంది తర్వాత రాహు వల్ల ప్రొఫెషనల్ మ్యాటర్లో లో ఏదో ఒక విధంగా నెట్టుకొని వచ్చేస్తారు పెద్ద ఇబ్బంది పడేది ఏమి ఉండదు కేతు వల్ల మాత్రం బంధువులతో గొడవలే అవకాశం ఉంటుంది సో ఈ నాలుగు మొక్కల ఇయర్ ఎలా ఉంటుందంటే శని వల్ల లాభం ఉంటుంది గురు వల్ల ధనవృద్ధి ఉంటుంది రాహు వల్ల ప్రొఫెషనల్ మ్యాటర్స్లో ఏదో ఒక విధంగా మొత్తానికి గోల్ అయితే రీచ్ అవుతారు ఇంటికి సంబంధించిన వ్యవహారాలు గొడవలు ఉంటాయి ఓకే ఇంతకు నుంచి వేరే ఏమీ లేదు అంటే వాళ్ళకి ఒక సెవెంటీ పర్సెంట్ చాలా బాగుంది అనుకోవాలి ఇంటికి సంబంధించిన గొడవలు అంటే మన ఇంట్లో వాళ్ళే కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు బయట నుంచి వచ్చే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అయితే లేదు అంటే కొన్ని ప్రాబ్లమ్స్ మన అవుట్ ఆఫ్ కంట్రోల్ నుంచి వస్తాయి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే వీళ్ళు సాల్వ్ చేసేసుకుంటూ ఉంటారు ఇది మనకి వృషభ రాశి వాళ్ళకి వెరీ సింపుల్గా చెప్పుకోవచ్చు నెక్స్ట్ శని చూసుకుంటాం అనుకోండి శని వీళ్ళకి లాభస్థానంలో ఉన్నారు విశేషమైన లాభం ఉంటుంది బెస్ట్ టైం అనుకోవాలి ఈ వృషభ రాశి వాళ్ళు కనుక చూసుకుంటే వచ్చే వన్ అండ్ హాఫ్ ఇయర్లో వీళ్ళకి బెస్ట్ టైం అండి లైఫ్లో ఏదైనా సాధించుకోవాలంటే ఈ టైంలో సాధించుకోవాలి ఆ తర్వాత వీళ్ళకి ఇళ్ళ నడిచిన వస్తుంది చాలా ఇబ్బందులు పడిపోతుంది అప్పుడు స్లిప్పరీ పాత్ నీళ్ల మీద మనం నడిచినట్టు నడవాల్సి ఉంటుంది వీళ్ళు ఇప్పుడైతే జొమ్మునే వెళ్ళిపోవచ్చు అనమాట అందుకని టయాన్ని ఎక్కువగా వేస్ట్ చేసుకోకుండా మంచి మంచి ప్లానింగ్లు పెట్టుకొని ప్రణాళికలు పెట్టుకొని అందరితో మంచిగా ఉండేసి ఇంద్రియాలు సెన్సెస్ చాలా జాగ్రత్తగా పెట్టుకొని గాల్లో తేలిపోకుండా భూమి మీద ఉండేసి ఒక హంబుల్గా ఉండి చక్కగా పని చేసుకోవాలంటే ఈ రాశి వాళ్ళు సాధించినంత అద్భుతాలు ఇంక వేరే ఏ రాశి వాళ్ళు సాధించరు సూపర్ చాలా అనుకూలంగా ఉంది సో శని వీళ్ళకి ఏం చేస్తారంటే నేను చెప్పలేదండి మహర్షులు చెప్పారు అందరు ఇట్స్ ఇన్ శని పదకొండో ఇంట్లో ఉంటే ఏమవుతుందంటే ఆరోగ్యం అర్ధలాభ స్త్రీ పుత్ర నెక్స్ట్ శుద్ధి అభిష్టార్థ ఏకాదశి శని అంటారండి శని చాలా అందరూ ఇబ్బందులు పెడతారు అనుకుంటారు కానీ వీళ్ళకి మాత్రం మంచి తీసుకొస్తున్నారు ఏ విధంగా అంటే ఆరోగ్యం బాగుంటుంది అర్ధలాభం ఉంటుంది చూడండి స్త్రీ పుత్ర సుఖవర్ధనం స్త్రీలు కానివ్వండి అంటే భార్య కానివ్వండి ఇంట్లో ఎవరైనా ఉన్నా కానీ పుత్రులు కానివ్వండి సుఖవర్ధనం సుఖంగా ఉండి వర్ధులు వర్ధులుతారు అభివృద్ధిలో ఉంటారు అని చెప్తుండీ అంతేకాకుండా చిత్తశుద్ధి మైండ్ చాలా ప్యూర్గా ఉంటుంది వీళ్ళ దగ్గర అంతేకాండా అభిష్టార్థ వీళ్ళకి వెనక కావాల్సిన రిసోర్సెస్ మాత్రం ఈ టైంలో శనియాలకి ఇస్తున్నారు అని చెప్పేసి చెప్తారండి సంస్కృతంలో అంతేకాంట కొంచెం ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది ఒక్కటి మాత్రం కొంచెం గుర్తు పెట్టుకోవాలి అంటే ప్రమోషన్ రావటం కానివ్వండి ఎక్కడో ఒక చేంజెస్ ఒక మూమెంట్ ఒక కదలికైతే ఉంటుంది అది ఒక్కటి మాత్రం గమనించుకోవాలి తర్వాత గురువు అగైన్ చాలా పెద్ద గ్రహం అండి చిన్న తర్వాత అంత పెద్ద శుభగ్రహం ఎవరంటే గురువు ఈ గురువు కూడా వీళ్ళకి వచ్చే జూన్ వరకు చాలా అనుకూలంగా ఉన్నారు మనకేం చెప్తారంటే గురువు రెండో స్థానంలో ఉంటే వీళ్ళకి మనస్సౌఖ్యం ఖ్యాతి యశోవృద్ధి సౌభాగ్యం ధనాగమనం తర్వాత ధర్మ వ్యయం మనస్సౌఖ్యం ద్వితీయగే గురువు అని చెప్తారు ద్వితీయ స్థానకే గురువు అంటే రెండో ఇంట్లో కనుక గురువు ఉంటే ఏమవుతుంది మన సౌక్యంగా ఉంటుంది వంశం వృద్ధి చెందుతుంటే అంటే పిల్లలు పడతారు ధనాగమనం ధనం ధర్మ వ్యయం మంచి పంచి పనులకి ధనం ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు సౌఖ్యంగా ఉంటారు అని చెప్తూ ఉంటారు అనమాట అంటే అక్కడ మనం చూసుకుంటే శని చక్కగా ఉన్నారు ఇక్కడ గురువు చక్కగా ఉన్నారు ఏ ప్రకారం చూసుకున్నా కానీ అంతా బాగుంటుంది అయితే గురువు మూడో ఇంటికి మారుతూ ఉన్నారంటే జూన్ తర్వాత ఇక్కడ ఏమవుతుందంటే ఉద్యోగ భంగం అప్పటిదాకా స్మూత్గా ఉన్న ఉద్యోగంలో కొంచెం సడన్గా డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కానీ ఈ టైంలో పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అయ్యే అవకాశం చాలా మొక్క ఉంటుంది ఉద్యోగం పోతుంది పెళ్ళవుతుంది అలా కాదు ఉద్యోగ భంగం అన్నారు ఉద్యోగం పోతానన్నారు స్థాన నాశనం ఉంటే ఉద్యోగం ఇక్కడ ఉద్యోగం భంగం సమ్ డిస్టర్బెన్స్ వస్తుంది కానీ పెళ్ళి అవుతుందండి హెల్త్ అప్పటి నుంచి కొంచెం ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో ఓవరాల్గా చూసుకుంటే వీళ్ళకి జూన్ వరకు చాలా బాగుంది అందులో రాహు కూడాను వీళ్ళకు డిసెంబర్ వరకు ఏదో ఒక విధంగా పనిలో చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు మనకు మనకి సంస్కృతి మనస్సౌఖ్యం సదా ఆనందం అంటారు అభిష్టార్థ సుఖ భోజనం కర్మసిద్ధి పుష్టిం అని అంటే అనుకున్న పనులు ఏదో ఒక విధంగా సిద్ధించుకుంటూ ఉంటారు మన సౌఖ్యంగా ఉంటుంది సదా ఆరోగ్యంగా ఉంటారు అభిష్టార్థ అనుకున్న పనులన్నీ చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతారు దేహ పుష్టి కలిగి స్ట్రాంగ్ గా ఉంటారు అని చెప్తారు ఈ ప్రకారంగా మనం చూసుకుంటే దాదాపు ఒక ఎయిటీ పర్సెంట్ బాగున్న అంటే గోచార రీత్యా బాగున్న రాశిలో ఇది ఒక రాశి నేనేమని చెప్తున్నట్టు ఇప్పటికి కూడా ఈ రాశి లాస్ట్ నేను చెప్పాను వీళ్ళకి వృషభ రాశి వాళ్ళకి బెస్ట్ రాశి అంటే టాప్ కేటగిరీలో ఉన్న రాశి అని బట్ ఈ ఏడు కూడా వీళ్ళకి జూన్ వరకు అదే కేటగిరీలో ఉంటారు ఆ తర్వాత కొంచెం ప్రొఫెషనల్ మ్యాటర్స్లో డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది బట్ ఓవరాల్గా స్టిల్ డ్రాకింగ్ ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో కూడా నేను చెప్తానండి సో గ్రహాల ప్రకారం అంత బాగుంది నక్షత్రాల ప్రకారం ఎలా ఉందండి నక్షత్ర ప్రకారం కూడా వీళ్ళకి చాలా బాగుందండి వీళ్ళకి మనకి కృతిగా నక్షత్రం వాళ్ళకి రోహిణి మృగశర మూడు నక్షత్రాలు కృతిగా నక్షత్రం చూసుకుంటే వీళ్ళకి సంపదలు వస్తాయి ఐశ్వర్యం ఉంటుంది సంతోషంగా ఉంటారు ధనప్రాప్తి ఉంటుంది సర్వజన పూజ్యము అందరి చేత రెస్పెక్ట్ గౌరవం పొందుతూ చాలా చక్కగా మంచి పొజిషన్లో ఉంటారు హెల్త్ కాంప్లికేషన్స్ ఏమైనా గనక ఉంటే ఆగస్ట్ వరకు చాలా బాగుంటుంది ఆ తర్వాత హెల్త్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి వీళ్ళకి నెక్స్ట్ రోహిణి నక్షత్రం వాళ్ళకి రాజ్య సంపదలు ఐశ్వర్యము సర్వజన పూజ్యము ప్రాప్తి విశేష ధన ప్రాప్తి అన్నీ వస్తుంది కానీ వీళ్ళకి అగస్టు తర్వాత హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం చాలా ఇంపార్టెంట్ సేమ్ మృగశిరా కూడా వీళ్ళకి రాజ్య లాభం చూపిస్తుంది ప్రమోషన్స్ వస్తుంది సంపదలు వస్తాయి పరవాసము ఈ నక్షత్రం వాళ్ళకి ఉన్న ప్లేస్ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది వేరే చోట మూవ్మెంట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇన్ కేసు ఎవరైనా ఇక్కడ పరవాసం అంటే ఉన్న పొజిషన్ నుంచి దూరం వెళ్ళ ట్రాన్స్ఫర్లు రూపేణ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఫారిన్ లో ఉన్న వాళ్ళకైతే ఉన్న పోస్ట్ నుంచి ఇంకో పోస్ట్ ఎక్కడికో షిఫ్ట్ అవుతారు ఖచ్చితంగా సర్వజన పూజ్యము అందరి చేత గౌరవము రెస్పెక్ట్ పొందుతూ ఉంటారు రోగా ఆధిక్యము అంటారు అంటే హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఉంటుంది ఇది కూడా అగస్టు తర్వాత వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది అండి సో మరి మీరు ఎలాంటి రెమెడీస్ పాటించాలి అంతా బానే ఉంది హాఫ్ ఆఫ్ ది ఇయర్ అయితే సూపర్ వాళ్ళ చేతిలో పట్టిందల్లా బంగారం టైప్స్ లో ఉంది ఈ రాశి వాళ్ళకి అంతా బాగుందండి కింద కామెంట్లు పెడుతూ ఉంటారు మీరు ఇలా బాగుందని పెట్టి చెప్తూ ఉంటారండి మాకు బాగుండటం లేదని అది సహజం అండి అందరికి ఎందుకంటే వాళ్ళకి ఒక ఇండివిజువల్ గా దశాభుక్తి వాళ్ళకి ఎలా ఉంది చూసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే గోచారం మనకి ఎఫెక్ట్ అయితే థర్టీ ఎందుకంటే మిగతా ట్వంటీ పర్సెంట్ వర్షపాలకం అని రెండోది మనకి గ్రహరీతి ఎలా ఉందో దశ దశాభుక్తి ప్రకారం చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ మనం ఓవరాల్గా నీకు చూసుకున్నాం అనుకోండి ఎవరికైతే బాగుందో వాళ్ళు చక్కగా ధనము సంపాదించుకోవడానికి స్వర్ణలక్ష్మి విశేషం హోమం చూపించుకోవటం చాలా బాగుంటుంది బట్ ఎవరికైతే సరిగా బాగలేకపోతే ఒకసారి వాళ్ళ ఇండివిడ్యువల్ జాతకం చూపించుకొని వాళ్ళకి ఏదైనా ఛాలెంజెస్ ఉంటే ఆ ఛాలెంజ్కి అనుగుణంగా మనకి పరిహారాలు చేసుకుంటే చాలా బాగుంటుంది బట్ ఈ రాసి వాళ్ళకి జాబ్లో స్టెబిలిటీ ఉండటానికి గురువుకి జూన్ తర్వాత ఒకసారి సంపూర్ణ శాంతి పూజలు చేయించుకుంటే చాలా బాగుంటుందండి బట్ ఇవి కాకుండా ఇంకా వేరే ఎవరైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఒకసారి మనకి ఇండివిజువల్గా ఆరోస్కోప్ చూపించుకుంటే గా ఉంటుంది అవి రైట్ సో మొత్తం మీద వీళ్ళకైతే రెమెడీస్ ఏవి కూడా ఇన్ పర్టికులర్ గా పాటించాల్సిన అవసరం లేదు వృషభాచార్య రీతి అయితే ఒక్క గురువుని మాత్రమే తృప్తి పరుస్తూ ఆయనకి సంపూర్ణ శాంతి పూజలు చెప్పుకుంటే సరిపోతుంది బట్ మామూలుగా అయితే అండర్ నార్మల్ కండిషన్స్ అవసరం లేదు రైట్ సో మీలో వృషభ రాశి వారు ఎవరైనా ఉంటే స్టిల్ మీరు ఎఫెక్ట్ అయి ఉంటే కింద స్క్రోల్ నంబర్ కి వెంటనే కాల్ చేసి అసలు ఏం జరుగుతుందో తెలుసుకోండి బికాస్ వచ్చే సంవత్సరం అంతా మీ చేతుల్లోనే ఉంది మీ లైఫ్ అంతా కదండి చాలా సంతోషం అండి ధన్యవాదాలు